Hello guys, welcome to its UTV. నేను మీ నందు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తి లాయర్ అయ్యాడు. కానీ ఆ వృత్తి మానేశాడు. రైల్వే ఉద్యోగం వచ్చింది, అది కూడా వదిలేశాడు. బ్యాంక్లో జాబ్ కొట్టాడు, దానికి కూడా టాటా బాయ్ బాయ్ చెప్పాడు. అందరూ అతన్ని ఇంకా సెట్ అవ్వలేదు అని అనుకుంటున్నారు. కాదు, అతడే ట్రెండ్ సెట్ చేశాడు. అతను సెటిల్మెంట్ గురించి ఆలోచించలేదు, ఎక్సైట్మెంట్ కోసం ఎదురు చూశాడు. అది సొంత బిజినెస్ లోనే దొరికింది. ముందు ఓ చిన్న బస్ సర్వీస్ స్టార్ట్ చేశాడు. కాలం గిర్రున తిరిగి వచ్చింది. తనను ఇండియాలోనే థర్డ్ లార్జెస్ట్ టూ వీలర్ కంపెనీకి యజమాని అయ్యాడు. ఇప్పటిదాకా 80 దేశాలకు బైక్ ఎక్స్పోర్ట్ చేశాడు. ఆ కంపెనీ పేరు TVS Motors. ఒక సామాన్యుడు మోటార్ సైకిల్ మార్కెట్ ను శాసిస్తే ఎలా ఉంటుందో తెలియాలంటే TVS success story చూడాల్సిందే. టీవీ సుందరం అయ్యంగర్, ఈయనే TVS కంపెనీ అధిపతి. తమిళనాడులోని 1911లో TV Sundaram and Sons Limited అనే పేరుతో బస్ సర్వీస్ ప్రారంభించారు. సౌత్ ఇండియాలో మొదలైన మొట్టమొదటి బస్ సర్వీస్ ఇదే. సక్సెస్ అయింది. దాంతో పోటీదారులు వచ్చిపడ్డారు. 1916లో ఫైర్ స్టోన్ అండ్ ఫోర్డ్ కంపెనీకి డీలర్గా మారారు సుందరం. బస్, లారీల విభాగాలను ఇండియాలోనే విక్రయించేవారు. 1929లో అమెరికాకు చెందిన General Motors automobiles company dealership తీసుకున్నారు. జిఎం వెహికల్స్ ఇండియాలోని అమ్మి లాభాలు ఆర్జించారు. 1945లో సెకండ్ వరల్డ్ వార్ మొదలైంది. పెట్రోల్, డీజిల్ ధరలు భారీగా పెరిగిపోయాయి. అప్పుడు టీవీ సుందరం గారి కొడుకు టీవీ కృష్ణ చార్కోల్ తయారు చేసిన గ్యాస్ ను కనిపెట్టాడు. అప్పుడే TVS గ్యాస్ ప్లాంట్ ఏర్పడింది. 1955లో టీవీ సుందరం చనిపోయాక ఆ కంపెనీని ఆయన కొడుకు టేక్ ఓవర్ చేసుకున్నారు. 1962లో సుందరం క్లైటాన్ లిమిటెడ్ అనే పేరుతో కంపెనీ స్టార్ట్ అయ్యింది. అది ఇంగ్లాండ్లో ఉన్న క్లైటాన్ డెవాండింగ్ హెల్డింగ్ అనే కంపెనీతో పార్ట్నర్గా మారింది. బ్రేక్ డ్రమ్స్, ఎగ్జాస్ట్ పైప్ను తయారు చేశారు. ఆ ఎక్స్పీరియన్స్తో 1976లో తమిళనాడులోని హొసూర్లో మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ని స్థాపించింది TVS. ఈ కంపెనీ ద్వారానే 1980లో మొట్టమొదటి టూ వీలర్ వెహికల్ భారతీయ మార్కెట్లోకి వచ్చింది. అదే TVS 50. ఇది మధ్యతరగతి కలల బండి, రైతుల్ని రారాజులుగా ఎక్కించుకుని తిరిగిన బండి. భారతదేశంలో TVS 50 ఒక సంచలనం. భారతీయుల సొంత బండి కల నిజమైంది. నిజానికి TVS అంటే బండి కాదు, బంధం. అందుకే TVS బండి యాడ్స్ కూడా ప్రేమతో నిండిపోయేవి. TVS 50 బయటకొచ్చిన తర్వాతే కంపెనీ విజృంభణ ప్రారంభమైంది. TVS 50 success తర్వాత జపాన్కి చెందిన సుజుకి కంపెనీతో జాయింట్ వెంచర్ స్టార్ట్ చేసింది TVS. మోటార్ బైక్స్ తయారు చేసే టెక్నాలజీ కోసం ఆ పని చేసింది. అప్పుడే TVS సుజుకి కంపెనీ లిమిటెడ్ ప్రారంభమైంది.
ఈ పార్ట్నర్షిప్తోనే కొన్ని మోటార్ సైకిల్స్ను లాంచ్ చేసింది. అవే TVS Suzuki Supra, Suzuki Samurai, Shogun and Saleen. ఈ పార్ట్నర్షిప్ 15 సంవత్సరాల పాటు కొనసాగింది. 2001లో విడిపోయిన తరువాత TVS Motors లిమిటెడ్ కంపెనీగా మారింది. ఆ తరువాత TVS డిఫరెంట్ టర్న్స్ తీసుకుంది. ఇప్పుడు అండగా సుజుకి టెక్ వైభవం లేదు, కానీ గడించిన అనుభవం ఉంది. దాంతోనే బైక్స్ తయారు చేసి హీరో హోండా, బజాజ్ లాంటి కంపెనీలతో పోటీ పడింది. 2007లో న్యూ సెగ్మెంట్కు శ్రీకారం చుట్టింది TVS. అదే కమర్షియల్ వెహికల్స్. 2008లో TVS కింగ్ పేరుతో 3 వీలర్స్ తయారు చేసింది. TVS కింగ్తో ఈ కంపెనీ సేల్స్లో కింగ్ మేకర్స్గా అవతరించింది. ఇండియాలోనే కాదు, శ్రీలంక, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా, బంగ్లాదేశ్ ఎన్నో దేశాలకి TVS కింగ్ ఎక్స్పోర్ట్స్ చేసింది. TVS 50 తర్వాత కుటుంబ ప్రేమతో కూడుకున్న ప్రయాణాన్ని ఆటోల ద్వారా సక్సెస్ఫుల్ గా సాగించింది TVS కంపెనీ. తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో వెల్ స్టెప్ వేసింది TVS. 2013లో ప్రపంచంలోనే ప్రీమియం బ్రాండ్ అయిన BMWతో పార్ట్నర్షిప్ డీల్ కుదుర్చుకుంది TVS. రెండు కంపెనీలు కలిసి సబ్ 500cc bikes ను వరల్డ్ వైడ్ గా సప్లై చేశాయి. అందులోంచి వచ్చిన TVS అపాచీ యూత్ కి క్రేజీ బైక్ గా మారిపోయింది. సో 2021 డిసెంబర్లో పార్ట్నర్షిప్ డీల్ను ఈ రెండు కంపెనీలు పొడిగించాయి. ఈసారి సబ్ 500cc bikes మీదే కాదు, ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద కూడా ఫోకస్ పెట్టింది. ఆటోమొబైల్స్ రంగంలో టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవడంతో TVS they first place. Moped scooterette, digital ignition technology, anti lock braking system, clutchless bikes, self balancing bikes, ఈ టెక్నాలజీ అన్నిటినీ ఫస్ట్ టైం పరిచయం చేసింది TVS. ABS టెక్నాలజీని ఇప్పుడున్న కంపెనీలు వాడుతున్నాయి. కానీ ఈ టెక్నాలజీతో వచ్చిన first bike TVS Apache RTR 180. తుమకూరులోని TVS సిబ్బంది పిల్లల చదువు కోసం 1986లో TVS ఎడ్యుకేషనల్ సొసైటీని ప్రారంభించింది TVS కంపెనీ. 1960లో కమ్యూనిస్టు పార్టీ దేశవ్యాప్తంగా బంద్ ప్రకటించింది. కంపెనీల యాజమాన్యం వర్కర్స్ శ్రమని దోచుకుంటున్నాయని ఈ బంద్ జరిగింది. అయితే ఆ 3 రోజుల పాటు TVS వర్కర్స్ మాత్రం ఇంట్లో ఉండలేదు, యాజమాన్యం కోసం పనిచేశారు. అది కూడా 3 రోజుల పాటు స్వెటర్ వేసుకొని. 2008లో వచ్చిన ఆర్థిక మాంద్యం దెబ్బకి TVS కంపెనీ కూడా ఆర్థికంగా నష్టపోయింది. కంపెనీ మాత్రం ఎంప్లాయీస్ ని తొలగించలేదు. వారి జీతాల్లోంచి ఓ 5% ఇస్తారేమో అని చూసింది. కానీ ఎంప్లాయీస్ ఏం చేశారో తెలుసా? 15% శాలరీని వాలంటరీగా కంపెనీకి ఇచ్చేశారు. ఇక TVS యాజమాన్యం ఎలాంటిదో మీరే థింక్ చేయండి. 1962లో మొదలుపెట్టిన TVS ఆటోమొబైల్స్ బిజినెస్ అంచెలంచెలుగా పెరిగింది. ఇప్పుడు భారతదేశంలోనే మూడవ పెద్ద కంపెనీగా తలెత్తుకుని నిలబడింది TVS కంపెనీ.
ఎగుమతుల్లో ఇండియాలోనే సెకండ్ లార్జెస్ట్ కంపెనీ. ఆటోమొబైల్స్ సెక్టార్లోనే కాదు, textiles, energy, finance, electronics, real estate and automobiles spare parts ఇలా అనేక రంగాల్లో బిజినెస్ ని విస్తరించుకుంది TVS. ఇండియన్ రైడర్స్ ని అర్థం చేసుకుంది కాబట్టి TVS అంతగా సక్సెస్ అయింది. దీన్ని ఓ ఆత్మీయమైన బండిగా మధ్యతరగతి ఇళ్లలోకి ప్రవేశపెట్టింది. మొదట్లోనే విభిన్న అవసరాలు తీర్చే విధంగా TVS 50ని డిజైన్ చేశారు. మన్నికలో తిరుగులేదు. ఇక భారతీయులు భయపడే అంశం పెట్రోల్. మైలేజ్ విషయంలో TVS ఎప్పటికీ ఛాంపియనే. ప్రతి రైడ్కు ప్రత్యేక అవసరాలుంటాయని TVS కనిపెట్టింది. అందుకు అనుగుణంగానే బైక్స్ తయారు చేసింది. దాంతో TVS అనగానే వినియోగదారుల్లో ఓ ఎమోషన్ను క్రియేట్ చేయగలిగింది. అంతేకాదు, మోటార్ స్పోర్ట్స్లో TVS సృష్టించిన సంచలనాలు అన్నీ ఇన్ని కావు. వన్ మేక్ ఛాంపియన్షిప్ నుంచి థర్డ్ ట్రాక్ రేసింగ్ ర్యాలీలలో TVS టాప్ ప్లేస్లో ఉంది. అనేక రేసింగ్ ఈవెంట్స్లో TVS అత్యధిక శాతం విజయాల్ని నమోదు చేసుకుంది. 4 దశాబ్దాల నుంచి రేసింగ్ హిస్టరీ క్రియేట్ చేస్తోంది TVS. వాహనాల బిజినెస్ చేసే ముందు ఒకటి తెలుసుకోవాలి, ఆ వాహనాలు మనుషుల కోసం తయారు చేస్తున్నామని. సుందరం గారు వ్యాపారం చేయలేదు, వాహనాల్ని కూడా ప్రేమకి వాహకాలుగా వాడారు. మన సంగతి ఆలోచిద్దాం. ప్రేమో ఇష్టమో లేకపోతే ఎవరినైనా ఎవరైనా బండెక్కించుకుంటారా? ఎందుకు ఎక్కించుకుంటారు? బండి మీద ఒకరే వెళితే కిక్కేముంటుంది? భుజం మీద ఓ చెయ్యి పడితేనేగా హాయి హాయిగా గమ్యం చేరతాం. మరో సక్సెస్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి UTV.